ముందుగా తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమ అవకాశాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన జర్నలిస్ట్ మిత్రులందరికీ నా యొక్క ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా నిన్న కొంతమంది మాట్లాడారు పనికిరాని నాయకులంతా. నాకు తెలిసి తెలంగాణ ఉద్యమంలో ఛాయ్ తాగి 5 రూపాయలు బిల్లు కట్టనోడు కూడా ఇలా etela rajender అన్న తిడుతున్నాడు. గదే గా నియోజకవర్గ శాసనసభ్యుడు బాల్క సుమన్. నేను అడుగుతున్నా అయ్యా, చెన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు బాల్క సుమన్ గారిని అడుగుతున్నా. అట్లనే ఈ పక్కన ఉండే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానందన్ ప్రశ్నిస్తున్నా, మీరు కేసీఆర్ ఎట్లా చెప్తే అట్లా పనిచేసేటోళ్ళు మీరు, కేసీఆర్ బానిసలు మీరు. తెలంగాణ ఉద్యమానికి, ఈ తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేనోడు కేపీ వివేకానంద్ ఆయన మాట్లాడుతున్నాడు etela rajender అన్న గురించి. నీకు తెలుసా వివేకానంద, ఇంతమంది విద్యార్థులు వాస్తవం చెప్పాలనుకుంటే నేను చనిపోయే స్థితిలో ఉన్నా, నేను చనిపోతుంటే నాకు చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోతే నన్ను ఉప్పల్లో ఒక నాయకునికి చేరదీసి నన్ను చనిపోతుంటే 5 లక్షల రూపాయలు యశోద హాస్పిటల్లో ఖర్చు పెట్టి నన్ను బతికించినట్టు బిడ్డ ఇలా etela rajender అన్న గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదురా నా కొడుకు అని వివేక్ని నేను హెచ్చరిస్తున్నా. నేను ఓ పోలీస్ ఆఫీసర్ని కొడితే ఇదే గీన్నే పక్కన ఉంది. తెలంగాణ బిడ్డలకు, తెలంగాణలో ఉండే వారికి కరెంటు 24 గంటలు కరెంటు సరఫరా చేయాలని మా అప్పుడు నాటి రాజేందర్ అన్న సారథ్యంలో ఎమ్మెల్యేలంతా గీ ముట్టడి చేస్తే, విద్యుత్ సౌధ ముట్టడి చేస్తే ఓ పోలీస్ ఆఫీసర్ని నేను కొట్టినప్పుడు 3 నెలలు బాలల హక్కుల జైల్లో ఉన్నా. ఆ రోజు కేసీఆర్ రాలే, కేటీఆర్ రాలే, కవితమ్మ రాలే, హరీష్ రావు రాలే. ఆ రోజు నన్ను ఆదుకున్న బిడ్డ, నన్ను హక్కున తీర్చుకున్న బిడ్డ etela rajender అన్న నేను తెలియజేస్తున్నా. ఇవాళ నేను అడుగుతున్నా ఇవాళ కేసీఆర్ గారిని, మిస్టర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు నీతి నిజాయితీ అనుకుంటే, తెలంగాణ ఆత్మగౌరవం మీద అభిమానం ఉంటే నువ్వు 24 గంటలలో నీ ఎమ్మెల్యే పదవికి, నీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి గజ్వేల్ గడ్డ మీద పోటీ అయి తెలంగాణ అభిమానం ఏందో, తెలంగాణ ఆత్మగౌరవం ఏందో, etela rajender గారి సత్తా ఏందో గజ్వేల్ గడ్డ మీద తేల్చుకుందామని నేను సవాలు విసురుతున్నా. మాట్లాడే ముందు ఎమ్మెల్యేలారా, మీ మన దళిత, మీ దళిత సోదరుల గురించి కేసీఆర్ ఏం చేసిండో దాని గురించి ప్రశ్నించాలి బాల్క సుమన్ గారు. నా దళిత బిడ్డలు అయ్యో రామచంద్ర అంటూ ఇల్లు లేకుండా, 3 ఎకరాల భూమి లేకుండా ఇలా గుడిసెలలో నివసిస్తున్న గురించి మాట్లాడకుండా ఇలా బలపచ్చిన మాటలతో ఇలా etela rajender గారి గురించి మాట్లాడితే మేము వార్తలలో వస్తాం, మాకు ఇలా etela rajender గారి గురించి మాట్లాడితేనే మాకు ఎమ్మెల్యే టికెట్లు వస్తాయని. ఈయన దళితుడు కాదు బాల్క సుమన్. నిజంగా ఆయన బాల్క సుమన్ రావు అని పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఉండాలి కదా. నీకు పెళ్లి చేసింది ఒక బిడ్డ రాజేందర్ అన్న, నీకు కన్న తండ్రిగా అండగా ఉండి నీకు బట్టలు కొనిచ్చి నీకు ఇల్లు ఇప్పించి నీకు హక్కున చేర్చుకున్నది బిడ్డ ఇలా రాజేందర్ అన్న గురించి మాట్లాడతావా మిస్టర్ బాల్క సుమన్? చాయ్ తాగి 5 రూపాయలు ఇయ్యనికే చేతగాలే కానీ ఒక ఉద్యమకారుని విమర్శించడానికే నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తున్నా. ఇలా వివేకానంద గారు మాట్లాడుతున్నారు, etela rajender గారు అంటే బీజేపీకి ఏజెంట్గా పనిచేస్తున్నారు. నేను అడుగుతున్నా, ఇలా మొనగాన్ లెక్క, దమ్మున్న మొగన్ లెక్క మీ పార్టీలో అడ్డగోలుగా 12 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను అడ్డగోలుగా పైసలు పెట్టి చేర్చుకున్న లెక్క భయపడకుండా ఇలా దమ్మున్న లెక్క రాజీనామా, నువ్వు ఇచ్చిన పదవి కాలిగోరుతో సమానం అని ఆ రాజీనామా పత్రాన్ని శ్రీ తెలంగాణ ఆత్మగౌరవ బావుట ఎగిరేస్తానని ఇలా హుజురాబాద్ గడ్డ మీద రాజీనామా చేసి గెలిచినట్టు మొగధీరుడు తెలంగాణ బాహుబలి etela rajender అన్న నేను తెలియజేస్తున్నా. నిజంగా వివేకానంద, నీ ఎమ్మెల్యేలకు కానీ నీ ముఖ్యమంత్రి గారిని సవాల్ విసురుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు అడ్డదారిన చేర్చుకున్నట్టు 12 మంది ఎమ్మెల్యేలను రాజీనామా చేసి బై ఎలక్షన్లకు పోయే దమ్ముందా అని నేను అడుగుతున్నా. ఇలా తెలంగాణ ఉద్యమకారునిగా నేను 24 గంటలు టైం ఇస్తున్నా. నిన్న మాట్లాడినట్టు ఎమ్మెల్యేలకు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే మీ నియోజకవర్గంలో మీ అధికారం, మీ అహంకారాన్ని బద్దలు కొట్టడం ఖాయమని నేను తెలియజేస్తున్నా. మీరు నిన్న మాట్లాడిన ఎమ్మెల్యేలు అందరూ 2023లో మీ అధికారాన్ని, మీ దొర అహంకారాన్ని తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా బొందబెడతారు. తెలంగాణ గడ్డ మీద ఆత్మగౌరవ జెండా ఎగిరేస్తారని తెలియజేస్తున్నా. Thank you.